ఓయ్, మీ నాన్నను చంపించింది ఆలే అని మీరే అన్నారు కదా. చి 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 చి. రాదా బయటికి రా, నువ్వు సర్వే చేయించుకో. ఐదు ల- ముగ్గురు ఫోటోలు పెట్టు. ముందు చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు నీ బ్రాకెట్లో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టు, కిందన నా ఫోటో పెట్టు. వీళ్ళిద్దరూ క్యాపిటల్ కట్టలేకపోయారు, వీళ్ళిద్దరూ స్మార్ట్ సిటీలు తేలేకపోయారు, వీళ్ళిద్దరూ పది లక్షల కోట్లు అప్పు చేశారు. వీళ్ళిద్దరూ మీ బాబు జె జగన్ పవన్ కూడా కలిశాడు. మీ కేఏ పాల్ కావాలా? మోదీని ఢీకొనే సత్తా మోదీ ఆయనకు పూలమాలలు ఇచ్చారు, ఆయన పాదాల మీద పడ్డారు. ప్రపంచ శాంతి దూత, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కావాలా, ఈ బానిసలు కావాలని అడుగు. పదిలో ఐదు మంది నిన్న పిఠాపురం ప్రత్తిపాడు మేము సర్వేలు ఈవినింగ్ వస్తూ ఉండగా కాపులందరూ మా వైపే. ఛీ!